My name is Ravi Kumar అండి, Inspector of Railway Police, Vizag Lines Circle. ఈరోజు ఇక్కడ పలాస రైల్వే స్టేషన్కి రావడం జరిగింది. ఇక్కడ రైల్వే స్టేషన్లో ప్రయాణికులందరికీ కూడాను అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మనకి ట్రైన్స్లో ముఖ్యంగా దొంగతనాలు అనేవి జరుగుతుంటాయి ట్రావెల్ చేసేటప్పుడు ప్రయాణికుల వద్ద నుంచి. ఇవి ఎట్లా జరుగుతుంటాయంటే, మనం జనరల్గా సెల్ ఫోన్స్ అనేవి ప్రతి ఒక్కరూ యూజ్ చేస్తుంటాము. కొంతమంది స్టూడెంట్స్, ఎంప్లాయీస్ ల్యాప్టాప్స్ అవి యూజ్ చేయడం అనేది జరుగుతుంది. ఆ ల్యాప్టాప్స్, సెల్ ఫోన్స్ అనేవి అక్కడ మన బెర్త్లో పెట్టేసి వీళ్ళు వాష్రూమ్స్కి వెళ్ళడం, లేకపోతే రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ మీద ట్రైన్ ఆగితే ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి ఏదైనా పర్చేజ్ చేయడానికి వెళ్ళడం, అలాంటివి జరుగుతుంటాయి. అదే టైంలో ఈ దొంగతనం చేసే వ్యక్తులు వాటిని దొంగిలించుకొని తీసుకొని పోవడం జరుగుతుంది. సింగిల్గా ప్రయాణించే వ్యక్తులందరికీ మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా ట్రైన్ ఆగి ఉన్న చోట వాష్రూమ్స్కి వెళ్ళడం అట్లాంటివి చేయకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే ట్రైన్ ఆగుతుందో అప్పుడు దొంగతనం చేసి పారిపోవడానికి వాళ్ళకి చాలా సులువుగా ఉంటుంది. అటువంటి పరిస్థితిలో ట్రైన్ ఆగి ఉన్న చోట వాష్రూమ్స్కి వెళ్ళకూడదు. అదేవిధంగా ఎక్కడైనా రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్లో ట్రైన్ ఆగినప్పుడు వాళ్ళ తాలూకా సెల్ ఫోన్స్ ఏమైనా ఉంటే వాటిని క్యారీ చేసి ప్లాట్ఫామ్ మీదకి వెళ్లాల్సి ఉంటుంది. లేని పక్షంలో ప్రయాణికుల మాదిరిగానే దొంగలు కూడా ట్రైన్లో ప్రయాణం చేయడం జరగవచ్చు. అటువంటి పరిస్థితిలో దొంగలు ఎవరనేది ప్రయాణికులు గుర్తించలేక వారి యొక్క విలువైన వస్తువులను పోగొట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ట్రైన్లో ట్రావెల్ చేసే వాళ్ళు ఎక్కువగా వాళ్ళ హ్యాండ్ బ్యాగ్స్లో, వ్యానిటీ బ్యాగ్స్లో, వాటిల్లో విలువైన ఆభరణాలు, గోల్డ్, జ్యువెలరీ, ఆర్నమెంట్స్ అవన్నీ వాటిలో పెట్టడం జరుగుతుంది. అవి ఏంటంటే ఆ విధంగా బ్యాగ్లో క్యారీ చేయడం వల్ల వీళ్ళు వాష్రూమ్స్కి వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే ప్లాట్ఫామ్ మీద ట్రైన్ ఆగేటప్పుడు ఏమైనా పర్చేజ్ చేయడానికి ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళేటప్పుడు కానీ ఆ బ్యాగ్ని తీసుకువెళ్ళలేక ట్రైన్లోనే ఆ బెర్త్ దగ్గర ఉంచేసి వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు వెళ్ళి వచ్చేలోగా అవి దొంగతనానికి గురవుతున్నాయి. కాబట్టి గోల్డ్ ఆర్నమెంట్స్, వాల్యుబుల్ ఐటమ్స్ ఎప్పుడు కూడాను హ్యాండ్ బ్యాగ్స్లోన, లగేజ్ బ్యాగ్స్లో కూడా ఎక్కడ కూడా పెట్టకుండా వాళ్ళ ఆర్నమెంట్స్ వాళ్ళ భద్రపరచుకొని సెక్యూర్ చేసుకోవాల్సిందిగా ప్రయాణికులందరికీ కూడాను అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ గంజాయి నిర్మూలన కార్యక్రమం అనేది తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎక్కువగా గాంజా అనేది క్రాపింగ్ అనేది ఒడిశా ఏరియాలోనే జరుగుతుంది. ఆ ఒడిశా నుంచి గాంజా ట్రాన్స్పోర్టేషన్ అనేది కొన్ని సందర్భాల్లో ట్రైన్స్ ద్వారా కూడా జరుగుతున్నది. దాన్ని నివారించడానికి మేము ప్లాట్ఫామ్ బీట్స్, ట్రైన్ బీట్స్ అవన్నీ కూడా రెగ్యులర్గా ఆర్పిఎఫ్ పోలీసు వారితో కలిపి కోఆర్డినేట్ చేసుకొని అవన్నీ చేయడం జరుగుతుంది.
గాంజా ట్రాన్స్పోర్టేషను, గాంజా రవాణా నిర్మూలనకు మేము అన్ని రకాల పటిష్టమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ట్రైన్లో ప్రయాణించే ప్రయాణికులకు మేము చేస్తున్న ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే, ట్రైన్లో ప్రయాణించేటప్పుడు పక్క బెర్తల్లోన పక్కన కూర్చుని ట్రావెల్ చేసే వాళ్ళు అప్పటికప్పుడే పరిచయాన్ని పెంచుకుని ఆ అపరిచిత వ్యక్తులు మనకి ఫ్రెండ్లీగా ఉండి కొంత సమయం గడిచిపోయిన తర్వాత వాళ్ళు ఏమైనా మత్తు పదార్థాలు కలిపిన తినుబండారాలు కానీ లేకపోతే డ్రింక్స్ కానీ ఇంకేమైనా ఇంకేమైనా ఇవ్వచ్చు. తెలియని వ్యక్తుల దగ్గర నుంచి ఎప్పుడు కూడా అవతల వాళ్ళు ఆఫర్ చేసినా సరే మనం వాటిని తీసుకోకూడదు. ఎందుకంటే వాటిని మనం తీసుకున్న తర్వాత మనం ఆటోమేటిక్గా నిద్రలోకి వెళ్ళిపోతాము. నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత మన తాలూకా బిలాంగింగ్స్ అన్ని కూడాను దొంగతనం చేయడం అనేది జరుగుతుంది. అటువంటి వాటి పట్ల కూడా ప్రయాణికులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని రైల్వే పోలీస్ తరపు నుంచి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.